హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. BT road second bit. అది బీటీ రోడ్ ఎక్కడ కనబడేది BT road 2nd bit. మళ్ళీ అక్కడ ఇది విలేజ్ టు విలేజ్ దారి, దానికి సెకండ్ బిట్. ఇది ఒకటే ఉంటుంది. మరి ఇది ఎకరా 27 గుంటల అమ్మకానికి ఉందండి. ఈ చుట్టూ కడిలేసిందే, మనకు దారి డైరెక్ట్ ఇందులోకే. ఈ చుట్టూ కడిలేసిందే, pure red soil, clear title property ఇది. ఇది మనకు మండల టౌన్ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం నుంచి 28 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అక్కడ కనిపించేది రిజర్వాయర్. కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుంది మనకు రిజర్వాయర్. ఇదే ల్యాండ్. ఇక్కడ మనం తీసుకుంటే 4 ఎకరాలు అవుతుందండి. ఇంకొకరి ఎకరం, ఇంకొకరి ఎకరం ఉంది. మొత్తం 4 ఎకరాలు అవుతుంది ఇక్కడ తీసుకుంటే. ప్రజెంట్ అయితే ఎకరం 27 గుంటలు. వాళ్ళు కూడా అమ్ముతా అని చెప్తుండ్రు, అందుకే చెప్తున్నాను నేను. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. మనకి ఇది ఈ వరి హద్దు. మళ్ళీ అక్కడ వరి కనిపిస్తుంది కదా, వరి వరకు వస్తుంది. తక్కువ ధరలో ఉందండి. మనకు BT road 2nd bit కూడా తక్కువ ధరలో ఉంది ఇది. ఇది దారి మళ్ళీ పైకి వెళ్ళే వాళ్ళకి.